చేయగలను. కనుక మీరందరూ హెలికాప్టర్కి ఓటేయమని ఒక్కొక్కరు 100 మందితో రోజుకి చెప్పండి. 7 రోజుల్లో 700 ఓట్లు వేయించండి. నర్సాపురంని నార్త్ అమెరికా చేసి ఈ పనికి మాలిన దొంగలకి చూపిస్తా. ఒక్క మంచి ఎయిర్పోర్ట్ కట్టిస్తా. ప్రతి నియోజకవర్గంలో మంచి హాస్పిటల్, ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఫుల్ అభివృద్ధి ఒకే ఒక్క సంవత్సరంలో చేసి చూపిస్తా. మీ అందరూ ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి. అభివృద్ధి అంటే ఏటో, ఆంధ్రాని అమెరికా చేయడం అంటే ఏటో, ఎయిర్ అంబులెన్స్ లో జిల్లా కూడా పెడతా. ఇంతవరకు చేశాను, చేయగలను. నన్ను చేయనిచ్చారా వీళ్ళు? నేను పంపిన డబ్బులు ఖర్చు పెట్టారా? వాళ్ళ కుటుంబాలకి, రాజశేఖర రెడ్డి కొడుకుకి, అల్లుడికి, కోడలికి, మనవలకి, చంద్రబాబు నాయుడు గారు అయితే మాటలు రాని పప్పుకి 3 మంత్రులు ఇచ్చారు. మనవడికి 8 మంది సెక్యూరిటీ. ఎవడబ్బా సొమ్మిదే? మీ సొమ్ము, నా సొమ్ము, ప్రజల సొమ్ము దోచుకున్నారు, దాచుకున్నారు, అభివృద్ధి లేకుండా ఆపేశారు. ఇప్పుడు నేను వాళ్ళ గుండెల్లో మీరు రైళ్లు ప్రయాణం చేసినట్లు చేస్తున్నాం. పార్లమెంటు అభ్యర్థిగా నన్ను గెలిపిస్తున్నారు మీరు. ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి, చేసి చూపిస్తా ఒకే ఒక్క సంవత్సరంలో. ఆ తర్వాత దేశం చేద్దాం. ముందు నరసాపురం, తర్వాత ఆంధ్ర, తర్వాత దేశం. నెంబర్ 1 దేశముగా అమెరికన్ 8 మంది ప్రెసిడెంట్లు ఇక్కడ చూశారు కదా. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు, రోసయ్య గారు ఎలా నా ముందు నిలబడ్డు మీ కళ్ళతో చూసారా? అలాగే 8 మంది ప్రధానమంత్రులు, మోదీ గారు, మన్మోహన్ సింగ్ గారు, వాజ్పేయి, చంద్రశేఖర్, గుజ్రాల్, దేవగౌడ, అలాగే 155 దేశ ప్రెసిడెంట్లు. లాభం ఏంటి? మన రాష్ట్రం నాశనం అయిపోతుంది. వీళ్ళు దొంగలు దోచుకున్నారు. నీ డబ్బు నా డబ్బు మనం అభివృద్ధి చేసి చూపిస్తాం. ఏప్రిల్ 11 వరకు 6 గంటలు పడుకోండి, 18 గంటలు పని చేయండి. ఒక్కొక్కరు రోజుకి 100 మందికి చెప్పండి, ఫేస్బుక్లో పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి.
పూర్తిగా మెజార్టీతో మనం గెలుద్దాం. రఘురామరాజు గారు కూడా పాలు గారు వస్తేనే మంచిదని ఉంది. అలాగే నా ప్రియ శిష్యులు కనుమూరి బాపిరాజు గారు కూడా పాలు గారు రావాలని ఉంది. నాగబాబు కూడా నేను రావాలని ఉంది. ఎందుకు? వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు వెళ్తారు, వాళ్ళని పార్లమెంట్గా ఎన్నుకుంటే వాళ్ళు వెళ్ళి మోదీని బాబు నాయనా భిక్షం అడుగుతారు. ఏయ్ నేనైతే మోదీ ఏం మాట్లాడుతున్నా, కేసీఆర్ పిచ్చి పిచ్చి వాగుడు వాగద్దు, నిన్ను పాకిస్తాన్ పంపిస్తా. అదే మన సత్తా చేసి చూపిస్తాం కేసీఆర్కి, జగన్కి, చంద్రబాబుకి, నరేంద్ర మోదీకి చేసి చూపిద్దాం. God bless you. అందరూ వందేసి మందికి చెప్పండి, ఓట్లు వేయించండి. Thank you very much.
ముందుకెళ్ళకండి, సార్ చెప్పింది కదా, ముందుకెళ్తారా బండిలో? చేస్తుండదు కారుకి లైటింగ్ కనబడట్లేదు.
వస్తున్నాడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సాధనకై వస్తున్నాడు, వస్తున్నాడు ప్రజల బాధలు తెలిసిన నేత, ప్రజాశాంతి పార్టీ నిర్మాత, ప్రపంచ ఖ్యాతి గడించిన విశ్వ విజేత, దేవుడు పంపిన శాంతి దూత.
స్లోగా లేరా, కారు రాలేదు. డ్రైవరు డ్రైవరు ఓయ్.
పాల్ పూర్తి పేరు కిలారి ఆనంద్ పాల్.
పుట్టింది తెలుగు నేల చిట్టి వలస ప్రాంతంలో, వెలిగిందొక ధృవతార భరతమాత చరితలో. పుట్టింది తెలుగు నేల చిట్టి వలస ప్రాంతంలో, వెలిగిందొక ధృవతార భరతమాత చరితలో. సమసమాజ నీతి పేద ప్రజల వాది, కులమత భేదము లేని హిందూ దైవ రీతి. కరువు చీకటిని తరిమే.
చూడండి, అభివృద్ధి ఆంధ్రాను అమెరికా చేసుకుందాం, నార్త్ అమెరికా నరసాపూర్ని చేసుకుందాం. హెలికాప్టర్ గుర్తుకే మన ఓటు వేసి, అది అమ్మాయి సభాష్. రోజుకి 100 మందికి చెప్పాలి. ఎంతమందికి? 100 మందికి. అంటే 7 రోజుల్లో మీరు 700 మందికి చెప్పాలా? 7 రోజుల్లో 700 మందికి, రోజుకి 6 గంటలే పడుకోవాలా? నేను నిన్న రాత్రి గంట కూడా పడుకోలే, రాత్రి అంతా 3 దాకా పనిచేసా, ప్రార్థన చేసుకున్నా, ఎక్సర్సైజ్ చేసుకున్నా, రెడీ అయిపోయిన తెల్లవారి మీరు 6 గంటలు పడుకో. అదే అవి నేరడికాయలేటమ్మా, నేరడికాయల ఎప్పుడో చిన్నప్పుడు తిన్నా. నేరడికాయలు నేరడికాయల తండే తండే. ఒకప్పుడు నేను పాలకొల్లులో మీటింగ్ పెడితే మామిడి పళ్ళు, బాగా జామ పళ్ళు, ఏమని జున్ను ఇక్కడ వచ్చి 4 నెలల్లో 4 కేజీలు వచ్చేసింది. కానీ మళ్ళీ ఎలక్షన్ తర్వాత 4 కేజీలు 4 వారాల్లో తగ్గించేస్తా. మీరందరూ హెలికాప్టర్కు ఓటేయమని ఒక్కొక్కరు 100 మందికి చెప్పండి. నిరుద్యోగులకి నేను ఉద్యోగాలు ఇస్తా, కంపెనీలు పెడతా. చంద్రబాబు నాయుడు చేయలేడు, జగన్ చేయలేడు, నేను చేసి చూపిస్తా. దోచుకునే వాళ్ళు, దాచుకునే వాళ్ళు అభివృద్ధి చేయలేరు.
నేను ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. వాళ్ళందరికీ తెలుసు. అందుకే కదా చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఎంత భయభక్తులతో నా దగ్గరకు వచ్చి పాలు గారు చేసిన అభివృద్ధి ప్రపంచంలో ఎవ్వరూ చేయలేదన్నారు. వాళ్ళ నోట్లో మాటలే. దేశంలో ప్రధానమంత్రులు, రాష్ట్రంలో ముఖ్యమంత్రులు. మన అభివృద్ధి మనం చేసుకుందాం. అభివృద్ధి అంటే ఏటో నర్సాపురం నుండి ఆరంభం చేద్దాం. వీళ్ళు కనీసం మంచినీళ్ళు ఇచ్చారా మీకు? లేదో ఉద్యోగాలు ఇచ్చారా? రుణమాఫీ చేశారా? అందరూ అబద్ధాలే, దొంగలే, మోసగాలే. ఈడంటాడు ఆడు 3 లక్షల కోట్లు దోచుకున్నాడు, ఆయన అంటాడు లేదు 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 ఆయన 6 లక్షల కోట్లు దోచుకున్నాడు. లేదు ఈ కొత్తోడు అంటాడు నాకు కూడా 1,00,000 కోట్లు వస్తాయి. దొంగలు, దోచుకున్న వాళ్ళకి ఓట్లేయకండి. ఒక్కొక్కరు మీ కొరకు మీ ఉచిత మీ పిల్లల విద్య, వైద్యం, ఎయిర్పోర్ట్, నర్సాపూర్ని నార్త్ అమెరికా అంటే చేసి చూపించి ఈ పనికి మళ్ళా ఎంపీలకి మినిస్టర్లకి అభివృద్ధి అంటే ఏదో చేసి చూపిస్తా. మీరందరూ 7 రోజులు ఒక్కొక్కరు కష్టపడండి, ఒక్కొక్కరు చేత 100 మందితో రోజుకి ఓట్లు వేయించండి. హెలికాప్టర్కే చూసారా చూసారా, చంద్రబాబు నాయుడు మన హెలికాప్టర్ వాడతాడు, ఆ జగను మన హెలికాప్టర్ వాడతాడు, ఆ పవను మన హెలికాప్టర్ వాడతాడు. ఆ పాపం పవన్ తమ్ముడు నన్ను అడిగితే ఐడియా ఇద్దును కదా. ఎవడైనా చూడు, ఎవడైనా చూడు చూడు చూడు, ఎవరైనా గ్లాసు, గాజు గ్లాసు ఎన్నుకుంటాడా? పగిలిపోయే గ్లాసు. ఒరే తమ్ముడా వచ్చే హెలికాప్టర్లో కలిసిపో, మాయావతి కాలు పట్టుకోవద్దు, కేసీఆర్ కాలు పట్టుకోవద్దు. జగన్కి ఓటేస్తే కేసీఆర్ ఆంధ్రాని దోచుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారు పారిపోయారు కేసీఆర్ను చూసి, ఆ బక్కలోను చూసి, ఆ బక్కలోను చూసి పారిపోయారు. కేసీఆర్ నన్ను చూసి పరిగెడతాడు. చూశారు కదా, పిచ్చి పిచ్చి వాగులు వాగితే కేసీఆర్ని పాకిస్తాన్ పంపిస్తా. అర్థమైనా? కమాన్ కబడ్దార్, పిచ్చి పిచ్చి వాగులొద్దు. మా ఆంధ్ర వాళ్ళు కుక్కలంటే ముఖ్యమంత్రి అయ్యా. 30 సంవత్సరాల నుంచి బిల్ క్లింటన్ ఎవడు తెచ్చాడు హైదరాబాదు? బిల్ గేట్స్ని ఎవడు తెచ్చాడు? ప్రపంచంలో వందల మంది బిలియనీర్స్ని ఎవడు తెచ్చాడు? నేను తెచ్చా. అభివృద్ధి చేసుకుందాం.
Thank you. చూడండి, ట్రాఫిక్ బంద్ చేయొద్దు, దయచేసి ట్రాఫిక్ బంద్ చేయొద్దు, వచ్చేయండి. నరసాపురంని, పాలకొల్లుని, నరసాపురం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు, ఆచంట అభివృద్ధి చేసుకుందాం.
వస్తున్నాడు వస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి సాధనకై వస్తున్నాడు వస్తున్నాడు. ప్రజల బాధలు తెలిసిన నేత, ప్రజాశాంతి పార్టీ నిర్మాత, ప్రపంచ ఖ్యాతి గడించిన విశ్వ విజేత, దేవుడు పంపిన శాంతి దూత. కేఏ పాల్, కేఏ పాల్, పూర్తి పేరు కిలారి ఆనంద్ పాల్. పుట్టింది తెలుగు నేల చిట్టి వలస ప్రాంతంలో, వెలిగిందొక ధృవతార భరతమాత చరితలో. పుట్టింది తెలుగు నేల చిట్టి వలస ప్రాంతంలో, వెలిగిందొక ధృవతార భరతమాత చరితలో. సమసమాజ నీతి, పేద ప్రజల వాది, కులమత భేదము లేని నిండు దైవగీతి,
కులమత భేదము లేని నిండు దైవరీతి.
కరువు చీకటిని తరిమే, కరువు చీకటిని తరిమే దీన జనుల జ్యోతి. కేఏ పాల్, కేఏ పాల్, పూర్తి పేరు కిలారి ఆనంద్ పాల్. కేఏ పాల్, కేఏ పాల్, పూర్తి పేరు కిలారి ఆనంద్ పాల్.
వృద్ధులు వితంతువులు అనాథలకు ఎందరికో కూడుగుడ్డ నీడనిచ్చి తోడు నిలిచెనెందరికో. వృద్ధులు వితంతువులు అనాథలకు ఎందరికో కూడుగుడ్డ నీడనిచ్చి తోడు నిలిచెనెందరికో. దైవ ప్రేమ పంచి మానవతను చాటి మార్గదర్శిగా నిలిచిన మహా మంచి మనిషి.
ప్రజాశాంతి పార్టీ తరఫున నరసాపురం, పాలకొల్, తాడేపల్లిగూడెం, తణుకు, ఆచంట, ఉండి, భీమవరం పార్లమెంటు అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. చూడండి, చూసారా, వాళ్ళు నన్ను ఎంపీ వద్దు సీఎం అంటున్నారు. Chandrababu out, Jagan out, Pappu out, Jappu out. ఆంధ్రాని అమెరికా చేయాలంటే ఏరు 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 కింద పడిపోతుంది, అలా జాగ్రత్తగా ఉండండి. ఆంధ్రాని అమెరికా చేయాలంటే జగన్ వస్తే ఇంకో 3 లక్షల కోట్లు దోచుకుంటాడు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంకొక 6 లక్షల కోట్లు దోచుకుంటాడు. నేనైతే ఇప్పటి వరకు ఇచ్చాను, ఇవ్వగలను, తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను. నరసాపూర్లో మంచి ఎయిర్పోర్ట్ కట్టిస్తా, మంచి నరసాపురం పార్లమెంట్లో ఎయిర్ అంబులెన్స్ పెడతా, అమెరికాలా చేసి చూపిస్తా ఈ దొంగలకి. ఒకే ఒక్క సంవత్సరం, ఒకే చంద్రబాబు నాయుడు గారికి 35 సంవత్సరాల అనుభవం. ఎందులో? దోచుకోవడంలో అనుభవం, దాచుకోవడంలో అనుభవం, మోసం చేయడంలో అనుభవం, వెన్నుపోటు పొట్టడంలో అనుభవం. ఇంకా జగన్ ఉన్నాడా? చెప్పవసరం లేదు. ఆయనకి ఫ్యాన్కి హెలికాప్టర్కి తేడా తెలీదు. ఫ్యాన్కి హెలికాప్టర్కి తేడా తెలియనోడు ముఖ్యమంత్రి అయితే ఇంకేమైనా రాష్ట్రం ఉంటుందా? రావణ కాష్టం అయిపోద్దా? అందుకని దిగాను, దిగవలసి వచ్చింది. తమ్ముడా పవన్.
రారా అంటే ఓ ఓ, నేను రాను. ఎలవురా అంటే వద్దు. ఎవరు కావాలి? మాయావతి కావాలట. మాయ మాయ మాయావతి మాయల్లో పడ్డాడు తమ్ముడు. గాజు గ్లాస్ ఎన్నుకున్నాడు. ఎవడైనా గాజు గ్లాస్ పెట్టుకుంటాడా? బుద్ధున్నాడు. ఆ పగిలిపోయే గ్లాసు మనకి ఎందుకు? అందుకనే జగను, చంద్రబాబు నాయుడు, పవన్ తిరుగుతున్న హెలికాప్టర్కు ఓటేయండి. వాళ్ళు వద్దు మనకే, మన హెలికాప్టర్ వాళ్ళకి దిక్కు. 11వ తారీఖుని 7 రోజులు 700 మందితో రాష్ట్రాన్ని, నరసాపురాన్ని నార్త్ అమెరికా చేసి చూపిస్తా. అంటే అర్థమైంది, మంచి ఎయిర్పోర్ట్, మంచి స్కూల్స్, మంచి హాస్పిటల్స్, మంచి ఎయిర్ అంబులెన్స్లు నేను చేస్తా. వీళ్ళు చేశారా? ఈ పనికి మాల రాజకీయ నాయకులకి మంచి నీళ్ళు ఇవ్వలేకపోయారు మీరు. ఉప్పు నీళ్ళు నరసాపురంలోని, పాలకొల్లులోని ఉప్పు నీళ్ళు, మంచి నీళ్ళు ఇవ్వనోళ్ళు మరొక 5 సంవత్సరాలు అడుగుతాడు చంద్రబాబు. ఈ జగన్ అంటాడు మా నాన్న చేశాడు. ఏం చేశాడు మీ నాన్న? ఏం చేశాడు మీ నాన్న? నేనిచ్చిన డబ్బుతో, నేనిచ్చిన పథకాలతో, నేనిచ్చిన సలహాలతో ఇంత చేశాడు నాన్న. అంత పెట్టాడు కొడుక్కి, అల్లుడికి, కోడలికి. ఒక్కొక్కడికి 1,00,000 కోట్లు ఆస్తట. ఎవడి సొమ్మండి? 1,00,000 రూపాయలు లేకుండా, 1000 రూపాయలు లేకుండా రాష్ట్రం నాశనం అయిపోతుంటే ఈ ఒక్కొక్క కుటుంబానికి అక్కడ కేసీఆర్కి, కేటీఆర్కి, కవితకి అటు బాబు సొమ్ము తెలంగాణ ఆడు దోచుకున్నాడు. ఇక్కడేమో చంద్రబాబు నాయుడు కుటుంబం, రాజశేఖర రెడ్డి కుటుంబం ఇక్కడ దోచుకున్నారు. క్షమించేది లేదు. గుండె తీసేస్తాం, చెక్కలు పెడతాం, జైల్లో పెడతాం, ఆ భూములన్నీ తిరిగి తీసుకుంటాం, పేదలకి పంచుతాం. హెలికాప్టర్కు 100 మందికి. మీరేం చేయాలి? సీఎం కాదు, సీఎం.
మీరందరూ 100 మందికి చెప్పండి, చెప్తారా? రోజుకు 100 మందికి. మీరే నా కుటుంబం, మీరే నా ప్రచారకులు. నాకు బాలకృష్ణ అవసరం లేదు, జబర్దస్త్ అవసరం లేదు, నాగబాబు అసలే అవసరం లేదు. అన్ని ఓట్లు మనకే. హెలికాప్టర్కే మన ఓటు, అభివృద్ధికే మన ఓటు, అభివృద్ధికే మన ఓటు, హెలికాప్టర్కే మన ఓటు, ఉద్యోగాలకే మన ఓటు.
బాబు.